క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము విభూది బుధవారాన్ని కొనియాడుతూ ఉన్నాం. విభూది బుధవారంతో తపస్కాలాన్ని మనం ప్రారంభిస్తూ ఉన్నాం. నేటితో నలభై రోజుల తపస్కాల ప్రాయచిత్తమును ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ప్రాయచిత్తం క్రీస్తు ఉత్థాన మహోత్సవాన్ని కొనియాడుటకు సంసిద్ధపడటం. ఈ విధంగా తపస్కాలము విభూది పండుగతో ప్రారంభమవుతూ ఉంది. తపస్కాలము ఉత్థాన మహోత్సవమునకు నలభై రోజుల ఆయత్తము. ఈ నలభై రోజులు ప్రత్యేకంగా ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు అను పుణ్యక్రియలు, భక్తి క్రియలు చేస్తూ ఉంటాం. బైబిల్లో నలభైకి ప్రత్యేక స్థానం ఉంది. యేసుక్రీస్తు నలభై రోజుల పాటు ఎడారిలో ఉపవాస ప్రార్థనలతో సాతాను శోధనలను జయించాడు అని సువార్తలలో మనం చదువుతూ ఉన్నాం. ఆదికాండము ఏడవ అధ్యాయము నాలుగో వచనం ప్రకారం నోవా కాలంలో నలువది పగళ్ళు నలువది రాత్రులు వాన కురిసెను. అలాగే నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే మోషే కొండ ఎక్కి నలువది పగళ్ళు నలువది రాత్రులు అచ్చట ప్రార్థనలో గడిపెను అని. అలాగే ఏలియా ప్రవక్త హోరేబు పర్వతము చేరుటకు పట్టిన రోజులు నలుబది అని రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఎనభై ఒకటో వచనంలో చదువుతూ ఉన్నాం. అలాగే నలుబది దినములు ముగియగానే నీనివే నాశనమగునని ప్రభు యోనాతో పలికెను. యేసు మరణించిన పిదప నలుబది దినముల పాటు తాను స్వయముగా శిష్యులకు కనిపించెను అని అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము మూడో వచనంలో చదువుతున్నాం. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, నలుబది రోజుకు ఒక ప్రత్యేకత ఏర్పడింది. ఈ నలుబది దినాల కాల పరిమితి ఒక ప్రత్యేక ఉద్దేశంతో ఏర్పాటు చేయబడి ఉంది. ఈ నలుబది దినాల తపస్కాలము హృదయ పరిశీలన చేసుకొని పరివర్తన చెందేటటువంటి కాలం. ఇది ప్రాయశ్చిత్త కాలం, శుద్ధీకరణ కాలం. దేవుని యొక్క కృప వలన శరీరేచ్ఛను, సాతాను క్రియలను జయించి దేవుని సన్నిధికి తిరిగి వచ్చు కాలం.
దేవుడు నిజంగా మనకు ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహ కృపానుకాలమే ఈ తపస్సు కాలం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని నేటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు చెబుతూ మనలను ఈ తపస్కాలంలోనికి ప్రవేశించటానికి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగా ఒక గొప్ప ఆశతో మనల్ని ఈ తపస్కాలంలో పాల్గొనేటట్లుగా పౌలు గారు ఈ చక్కటి మాటల ద్వారా మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి నేడు మనము మన శిరస్సులను వంచి, మన తలలను వంచి, విభూదిని మన నుదిటిపై స్వీకరించి మన హృదయాలను క్రీస్తు వెలుగుతో నింపుకోవాలి. ఈ తపస్కాలంలో యేసు ప్రభువుతో కలిసి ఎడారిలో ప్రయాణము చేస్తూ ఆయన జీవితమును, ఆయన చేసినటువంటి త్యాగమును, మరణము, సమాధి, ఉత్థానములను గురించి మనము ధ్యానిస్తూ ఈ తపస్కాల ప్రయాణాన్ని మనము ముందుకు కొనసాగించాలి. తపస్కాలము క్రైస్తవ జీవిత పరమ రహస్యాన్ని ధ్యానించుటకు ఒక గొప్ప అవకాశము. మన క్రైస్తవ జీవిత పరమ రహస్యము ప్రేమ, దైవ ప్రేమ, సోదర ప్రేమ. దైవవాక్కు, దివ్య సంస్కారముల సహాయముతో మన విశ్వాస యాత్రను పునర్నిర్మించుటకు, పునరుద్ధరించుకొనుటకు ఈ తపస్కాలము ఒక చక్కటి అవకాశము. ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలము పశ్చాత్తాపము, మారు మనస్సు పొందు సమయం. మారు మనస్సు అనగా మన ఆలోచనలు, మన కార్యాలు దైవ చిత్తముతో ఏకమై ఉండటం. దేవునికి, ఆయన చిత్తానికి మన జీవితంలో మొదటి స్థానాన్ని ఇవ్వటం, దానికోసం సమస్తాన్ని త్యాగం చేయటానికి సంసిద్ధపడటం. అందుకే నేటి మొదటి పఠనము ద్వారా ప్రభువు మనతో ఇలా అంటూ ఉన్నారు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలిరండు, ఉపవాసముతో, సంతాపముతో, ఏడ్పులతో నా వద్దకు తిరిగి రండు అని. ప్రియ సహోదరి సహోదరులారా, మనము స్వార్థముతో అన్నీ మన స్వాధీనంలో ఉండాలని కోరుకుంటాం. ఇతరులపై అధికారాన్ని చెలాయించాలని చూస్తూ ఉంటాం. ఆధ్యాత్మిక విషయాలను మరచి లోకాశలకు లోనై జీవిస్తూ ఉంటాం. పేరు ప్రతిష్టల కోసం, ధనం కోసం, పలుకుబడి కోసం, అధికారం కోసం జీవిస్తూ ఉంటాం. స్వార్థముతో, మోహపు తలంపులతో, అన్యాయపు ఆలోచనలతో ఇతరులను భ్రష్టుపరచాలనే ఉద్దేశంతో మనం జీవిస్తూ ఉంటాం.
వీటన్నిటితో దేవునికి, ఇతరులకు, చివరికి మనలకు మనం ఏమివ్వగలుగుతూ ఉన్నాం? వీటితో మనం ఎలాంటి సమాజాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాం? దైవ కుమారుడైనటువంటి క్రీస్తు వీటన్నిటి నుండి మనలను విముక్తులను చేయుటకు మన మధ్యలోనికి వచ్చాడు. మనలో సహోదర భావాన్ని పెంపొందించుటకు, అందరూ కలిసిమెలిసి జీవించినట్లు చేయుటకు, మనలో ప్రేమను నింపుటకు ఆయన మనలను నడిపిస్తూ ఉన్నాడు. విభేదాలు లేకుండా అందరూ సమానులే అన్న భావన మనలో కలుగజేయుచున్నాడు. మరియు దేవుడు అందరికీ తండ్రి అని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదోధ్యాయం ఇరవై నాలుగు వచనం, మనము ఒకరికి ఒకరము సహాయపడుచు ప్రేమను ప్రదర్శించి మేలు చేయుటకు పరస్పరము ప్రేరేపించుకొనుటకు దారులు కనుగొందుము. మరి దీనికి తపస్కాలము ఒక గొప్ప దారి, ఒక గొప్ప మార్గము అని మనం ఈరోజు గ్రహించుదాం. తపస్కాలంలో ఒకరికి ఒకరము సహాయపడుదాం, తోటివారి పట్ల బాధ్యత కలిగి జీవించుదాం. ముందుగా మన హృదయాలను యేసు వైపుకు త్రిప్పుదాం. దేవునిచే పంపబడిన యేసును చూడుడు అని హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చదువుతున్నాం. ప్రభువు నుండి పొందే శక్తితో తోటి వారిని మనం చూడగలం, వారి పట్ల బాధ్యతగా ఉండగలం. జక్కయ్య కథ మనందరికీ తెలిసిందే. జక్కయ్య అన్యాయముగా తోటి వారిని మోసం చేస్తూ ధనం కూడబెడుతూ జీవించేవాడు. కానీ ఎప్పుడైతే ప్రభువును చూశాడో అప్పుడు తన జీవితంలో మార్పు కలిగింది, మారు మనస్సు కలిగింది. తాను చేసినటువంటి పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. అన్యాయంగా మోసం చేసిన వారికి వారి ధనాన్ని ఎక్కువ మొత్తంలో తిరిగి ఇచ్చేశాడు. తన జీవితంలో మొట్టమొదటిసారిగా సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించాడు. తను కూడా దేవుని కుమారుడనే అని గుర్తించాడు. దేవుణ్ణి చూసి, ప్రభువును చూసి మారు మనస్సు పొందిన హృదయము దేవునితో, తనతో మరియు ఇతరులతో సఖ్యతపడి సహవాసంలో జీవించును అని అనే గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. పౌలు గారు అంటూ ఉన్నారు, ఎవరికిని ఏమీయును బాకీ పడి ఉండకుడు, మీకు ఉండవలసిన ఒకే ఒక అప్పు అన్యోన్యము ప్రేమించుకొనుటయే. తోటి వారిపై తీర్పు చేయక, వారిని భ్రష్టు చేయక పరస్పర ప్రేమ కలిగి జీవించుదాం. సమాధానమును, పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయు విషయములనే ఆసక్తితో అనుసరించటానికి ప్రయత్నం చేయాలి అని పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో తెలియజేస్తున్నారు.
తపస్కాలము ప్రాయశ్చిత్తము, ధ్యానము, ఉపవాసముతో కూడినటువంటిది. ఈ తపస్కాలంలో మన జీవితంలో మార్పు కోసం ఆశిద్దాం, దానికై కృషి చేద్దాం. విభూది పండుగ రోజున మనం స్వీకరించే విభూది దేవునిపై మన సంపూర్ణ ఆధారతను, దేవుని దయ, క్షమను సూచిస్తుంది. సిలువ మార్గము పవిత్రాత్మచే ఏర్పాటు చేయబడిన గొప్ప మార్గం. దీని ద్వారా క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ఆయన శ్రమలలో భాగస్థులమవుతున్నాము. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు విభూది పండుగను కొనియాడుతున్న సందర్భంలో విభూది యొక్క ప్రత్యేకత, దాని అర్థము, పరమార్థము గురించి తెలుసుకుందాం. ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీవు మట్టి నుండి పుట్టితివి కాన చివరకు మట్టిలోనే కలిసిపోవుదువు. విభూదిని వాడే ఆచారం పాత నిబంధన కాలము నుండే ఉన్నది. విభూది దుఃఖమును, మరణమును, ప్రాయశ్చిత్తమునకు చిహ్నం. అహష్వేరోషు రాజు యూదులను కుట్రపన్ని చంపడానికి రాజశాసనమును చేశాడని విని మొర్దెకయి సంతాపముతో బట్టలు చించుకొనెను, గోనె తాల్చి తల మీద బూడిద చల్లుకొని పరితాపముతో పెద్దగా ఏడ్చెను అని ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యోబు తాను పలికిన పలుకులకు సిగ్గుపడి దుమ్ము బూడిద పైని చల్లుకొని పశ్చాత్తాపపడినట్లుగా యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము ఆరో వచనంలో చదువుతూ ఉన్నాం. ఇజ్రాయేలు ప్రజల బాబిలోను బానిసత్వమును గూర్చి ప్రస్ ప్రవచిస్తూ దానియేలు ఇలా పలికాడు, నేను ప్రభువునకు భక్తితో ప్రార్థన చేయుచు అతనికి మనవి చేసుకొని ఉపవాసముండి గోనె తాల్చి బూడిదలో కూర్చుంటిని అని తొమ్మిదో అధ్యాయము మూడో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే యేసు ప్రభు కూడా విభూతిని గూర్చి సూచించాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, మీ అందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగి ఉండినచో ఆ పురజనులు ఎప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనము పొంది ఉండెడు వారే అని. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీ సభ ఈ ఆచారాన్ని తపస్కాల ఆరంభానికి, ప్రాయశ్చిత్తానికి గుర్తుగా తీసుకుని ఉంది. తపస్కాలంలో మన మరణము గురించి తలంచి పాపాలకు దుఃఖపడుతూ ఉంటాం. గురువు విభూతిని ఆశీర్వదించి విశ్వాసుల నుదిటిపై సిలువ గుర్తు వేస్తూ, ఓ మానవుడా, నీవు ధూళి నుండి పుట్టితివనియు తిరుగ ధూళిగా మారిపోవుదవనియు స్మరించుకొనుము, లేకపోతే పశ్చాత్తాపపడి క్రీస్తు సువిశేషమును నమ్ముకొనుము అని చెబుతూ ఉంటాడు.
కాబట్టి విభూది యొక్క తాత్పర్యం, అర్థం ఏమిటంటే పశ్చాత్తాపపడి పాపాలకు ప్రాయశ్చిత్తపడటం, మన రక్షణార్థమై శ్రమలను పొంది మరణించి ఉత్థానుడైనటువంటి ప్రభువునకు మన హృదయాలను అర్పించి మారు మనస్సు పొందటమే ఈ విభూదిలో ఉన్నటువంటి తాత్పర్యం. అలాగే మన జ్ఞానస్నాన వాగ్దానాలను తిరిగి చేయటం, క్రీస్తులో పాత జీవితమునకు మరణించి నూతన జీవితమునకు ఉత్థానమవటం, భూలోకంలోనే దైవరాజ్యమును జీవించుటకు ప్రయాసపడి పరలోకంలో దాని పరిపూర్ణతకై ఎదురు చూడటం. పశ్చాత్తాపం అనగా దైవరాజ్యమునకు సంబంధించిన సువార్త విలువల ప్రకారం లేని వాటిని త్యజించి దైవరాజ్యమును ఆశించు వాటి కొరకు మన జీవితాన్ని మలుచుకోవటమే నిజమైనటువంటి పశ్చాత్తాపం. నినీవే వాసులు గోనె పట్టలు బూడిదతో పశ్చాత్తాపపడిన విధంగా మనము కూడా విభూదిని మన నుదిటిపై ధరించి మన పాపాల కోసం, మన చెడు జీవితం కోసం పశ్చాత్తాపపడుతూ ఉన్నాం. ఈ లోక జీవితము శాశ్వతము కాదు అని కూడా మనము ఈ విభూదిని రాసుకోవటం ద్వారా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, విభూది పశ్చాత్తాపము మరియు వినయానికి సూచన. విభూదిని నుదిటిపై ధరించటం అనేది పాపాలకు పశ్చాత్తాపం చెందటానికి, వినయంగా జీవించటానికి గుర్తు. ఇది మనిషి మర్త్యుడని, దేవుని దయపై ఆధారపడతాడని గుర్తు చేస్తుంది. అలాగే విభూది మారు మనస్సుకు చిహ్నం. విభూది మారు మనస్సు పొందటానికి, దేవునికి మరింత దగ్గరవటానికి ఒక చిహ్నం. ఇది చెడు మార్గాలను విడిచిపెట్టి దేవుని మార్గంలో నడవడానికి ఒక పిలుపు. అలాగే విభూది త్యాగానికి గుర్తు. తపస్కాలంలో ఉపవాసము, ప్రార్థనల ద్వారా త్యాగం చేస్తూ ఉంటాం. విభూదిని ధరించటం ఆ త్యాగానికి గుర్తుగా ఉంటుంది. అలాగే విభూదిని ధరించటము ద్వారా క్రీస్తు ప్రభు యొక్క ఉత్థాన పండుగకు మనం సంసిద్ధపడుతూ ఉంటాం. తపస్కాలము ఈస్టర్ పండుగకు సన్నాహాలు చేయటానికి ఒక సమయం. విభూదిని ధరించటం ఈస్టర్ పండుగలో క్రీస్తు పునరుత్థానాన్ని స్మరించుకోవటానికి ఒక మార్గం. విభూది జీవితంలోని క్షణికత్వాన్ని, మరణాన్ని సూచిస్తుంది. కథోలిక విశ్వాసంలో విభూది ఒక ముఖ్యమైనటువంటి చిహ్నంగా ఉంది. కాబట్టి విభూదిలో ఉన్న ఆ తాత్పర్యాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారంగా జీవించటానికి మనం ప్రయత్నం చేద్దాం.
అలాగే తపస్కాలములో మనము ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. ప్రార్థన, ఉపవాసము మరియు దాన ధర్మములు తపస్కాలములో ముఖ్యమైనటువంటి మూడు స్తంభాల వంటివి. మన ప్రాయశ్చిత్తమునకు, పశ్చాత్తాపమునకు, జ్ఞానస్నాన వాగ్దానములకు, విశ్వాస జీవితాన్ని పునర్నిర్మించుటకు ఎంతగానో ఇవి తోడ్పడుతూ ఉంటాయి. సాంప్రదాయంగా తపస్కాలములో మన పశ్చాత్తాపాన్ని ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మాలు అను ఈ పుణ్యక్రియల ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటాం. ఇవి యూదులు ఆచరించే భక్తి లేదా పుణ్యక్రియలు. వీటిని యథార్థంగా ఎలా పాటించాలో యేసు తన కొండ మీద ప్రబోధంలో వివరించారు. ఈనాటి సువిశేష పఠనంలో ఈ విషయాలను మనము గ్రహించవచ్చు. ఈ పుణ్యక్రియలను ఇతరుల కొరకు, ఇతరులు చూడటానికి పాటిస్తే వాటికి ఎలాంటి విలువ ఉండదు అని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. దైవ సేవలో కపటము లేకుండా స్వచ్ఛమైన ఉద్దేశముతో ఈ భక్తి పుణ్యక్రియలను, ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మాలను మనము ఆచరించాలి. ఎప్పుడైతే ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మాలు యథార్థమైనవిగా ఉంటాయో అప్పుడే అవి దేవుని చెంతకు మరియు తోటివారి చెంతకు మరలుటకు మనకు ప్రతీకలుగా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపాలి. అది ప్రభువునకు మనలను దగ్గరగా చేస్తుంది. మన జ్ఞానస్నాన ప్రమాణాలను జీవించుటకు కావలసినటువంటి శక్తిని వసుగుతుంది. ఉత్థాన పండుగ దినమున జ్ఞానస్నానము పొందు వారి కొరకు, అలాగే పాప సంకీర్తనం చేయు వారి కొరకు కూడా మనము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ఉపవాసము పవిత్రమైనటువంటి కార్యం. ఉపవాసము కేవలం ఇంద్రియ నిగ్రహము కోల్పోకుండా ఉండటకు మాత్రమే కాకుండా ప్రార్థన చేయుటకు సహాయపడుతుంది. శారీరక ఆకలి మన ఆధ్యాత్మిక ఆకలిని గుర్తు చేస్తుంది. అయితే దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏమిటో యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో స్పష్టంగా చెప్పబడింది. నేను ఇష్టపడు ఉపవాసం ఇది, మీరు అన్యాయపు బంధములను విప్పుడు, ఇతరుల మెడమీదికి ఎత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుడు, వారిని ఎట్టి బాధలకును గురి చేయకుడు, మీ భోజనమును ఆకలిగొనిన వారికి వడ్డింపుడు, ఇల్లు వాకిలి లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వారికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయము నిరాకరింపకుడు అని. కాబట్టి మన ఉపవాసము వలన మన సమాజంలో ఎంతోమంది పేదరికము వలన రోజు ఉపవాసం ఉంటున్నారని గుర్తించుదాం. సమానత్వము కొరకు అందరూ సమాజంలో క్షేమంగా ఉండాలని మనము కృషి చేద్దాం.
అలాగే దాన ధర్మాలు తోటివారి పట్ల మనకున్న బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటాయి. దేవుడు మనకు ఇచ్చిన వరములకు మనము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. దాన ధర్మములు చేస్తూనే మన సమాజంలో నీతి న్యాయ స్థాపనకు మనము కృషి చేయాలి. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా తపస్కాలంలో సిలువ మార్గమునకు ప్రత్యేక స్థానాన్ని మనం ఇస్తూ ఉంటాం. తపస్కాలంలో వారానికి కనీసం రెండుసార్లు మనం సిలువ మార్గాన్ని జపిస్తూ ఉంటాం. కాబట్టి ఈ సిలువ మార్గాన్ని జపిస్తూ క్రీస్తు యొక్క శ్రమలను, మరణము గురించి మనము ధ్యానిస్తూ ఉంటాం. సిలువ మార్గము ద్వారా క్రీస్తు శ్రమలలో మనము పాలు పంచుకొనటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సిలువ మార్గము క్రీస్తు శ్రమలను పొందిన విధంగా దేవునకు విశ్వాసపాత్రులుగా ఉండాలంటే మనము కూడా శ్రమలను పొందాలని ఈ సిలువ మార్గము గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, విభూది పండుగ అర్థవంతంగా జరుపుకొనుచు ఈ నలభై రోజుల తపస్కాల ప్రయాణాన్ని మరి అర్థవంతంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. మారు మనస్సు, పశ్చాత్తాపము, హృదయ పరివర్తన పొందే మంచి మనస్సును దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.